నమస్కారం అందరికీ, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా సింపుల్గా హోటల్ స్టైల్ పనసకాయ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. పూర్తి ఫ్లేవర్ఫుల్గా మసాలా రిచ్గా ఉండే వెజిటేరియన్స్కి పర్ఫెక్ట్ ఉండే ఈ బిర్యానీ ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. మరి స్టెప్ బై స్టెప్గా రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను ఒక పెద్ద బౌల్లో పనసకాయ అనేది తీసుకున్నానండి. ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తర్వాత మంచిగా వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి వన్ విజిల్ వస్తే చాలండి. ఇలా కాకుండా మీరు ఫ్రై చేసుకుని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ పనసకాయ అనేది ఫ్రై చేసుకున్న కూడా చాలా బాగా వస్తుంది. మనకు కొద్దిగా ఎక్కువ ఉడకాలనిపిస్తే ఇలా కుక్కర్లో ఒక విజిల్ రప్పిస్తే సరిపోతుందండి. అలాగే ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పుని కూడా యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికిద్దాము. ఇప్పుడు మనం ఇక్కడ ఒక బిర్యానీ మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి, హోమ్ మేడ్ బిర్యానీ మసాలా. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. ఇక్కడ క్లిప్ అనేది డిలీట్ అయిపోయిందండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చానండి. అలాగే ఆరు నుంచి ఏడు యాలక్కులు, ఒకటి బే లీవ్స్, రెండు నుంచి ఆరు లవంగాలు, సోంపు, అలాగే జీలకర్ర, అలాగే స్టారు, ఒక ఇంచు సినామిన్, అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాలి వేసి ఒక బే లీవ్స్ని వేసి ఫస్ట్ వేగనివ్వాలండి. లో ఫ్లేమ్లో వేగించాలి. అది రెడ్యూస్ the spices, అది ఎక్కువ స్పైసెస్ని అవుతుంది. అలాగే మీరు స్పైసెస్ తక్కువ తినే వాళ్ళైతే ఏదైతే స్టార్ పువ్వు పెప్పర్ ఉంటుందో దాన్ని తక్కువ వేసుకునేసేయండి. తర్వాత ఎండింగ్లో ఎ ఫ్యూ అనేది పత్తర్ పూల్ అనేది వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇక్కడ నేను దాన్ని అంతను ఒక మిక్సీ జార్లో తీసుకుని బ్లెండ్ చేసుకునేసేయండి. ఇక్కడ నేను ఏదైతే ఉడికించింటానో పనసకాయ అది ఒక పెద్ద బౌల్లో తీసుకొని వన్ టేబుల్ స్పూన్ నేను ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ని అనేది వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే స్పైసెస్ని ఎక్కువ చేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఏదైతే మనం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టింటామో దాన్ని కూడా ఒక మూడు టేబుల్ స్పూన్ అనేది వేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు అలాగే లెమన్ వన్ టేబుల్ స్పూన్ కర్డ్ కూడా వేసుకొనేసేయండి. నేను ఇక్కడ కర్డ్ వేసుకోలేదు, నాతో కర్డ్ లేకుండా. సో నేను ఇక్కడ లెమన్ వేసుకుంటున్నానండి. కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలండి. ఆ స్పైసెస్ అంతా ఆ పీసెస్కి అనేది పట్టాలి బాగా. అలా కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా మెన్ పుదీనా పుదీనాని కూడా మంచిగా క్లీన్ చేసుకునేసి వాష్ చేసి ఇందులోకి యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. ఎక్కువ ప్రెస్ చేసి కలపడానికి పోవద్దు, because ఎందుకంటే మనం పనసకాయ అనేది ఉడికించింటాం కదా, అదంతా మెస్సీ మెస్సీగా అవుతుంది. సో చూసుకొని మంచిగా కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకునేసి కలుపుకొనేసేయండి. కలుపుకొని మ్యారినేట్ కోసం ఒక థర్టీ మినిట్స్ దీన్ని మ్యారినేట్ చేసుకుందామండి. అప్పుడే ఆ పీసెస్కి అంతా మసాలా మాకు పడుతుంది కదా, అప్పుడు బిర్యానీ కూడా చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి బిర్యానీ రైస్కి. అలాగే నేను ఇక్కడ మ్యారినేట్ చేసి తీసుకున్న జాక్ ఫ్రూట్ ఏదైతే ఉందో అది చూపిస్తున్నానండి. అలాగే నేను ఇక్కడ బాసుమతి రైస్ తీసుకుంటున్నాను రెండు కప్పులు. ఉల్లిపాయలు పెద్దవి రెండు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక టొమాటోని కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసి గ్యాస్ మీద అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత దాంట్లోకి బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వేసేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నామో ఆనియన్ పీసెస్ అనేది వాటిని కూడా ఇందులోకి యాడ్ చేసేద్దామండి. బిర్యానీకి ఈ ఆనియన్ అనేది బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాతనే మనం వేరే ఏ ఇంగ్రీడియంట్స్ అయినా యాడ్ చేస్తే బిర్యానీ చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో ఉంటుంది.
ఇక్కడ చూస్తుండొచ్చండి మీరు, ఆనియన్ అనేది కలర్ చేంజ్ అయిపోయింది, బాగా కూడా ఫ్రై అయ్యింది. సో నేను ఇక్కడ ఒక నాలుగు పచ్చిమిర్చిల్ని మధ్యలో ఘాటు పెట్టేసి వేసుకుంటున్నానండి. నేను చీ స్లైసెస్ లాగా కట్ చేయలేదు. అలాగే ఒక టొమాటోని కూడా వేసేసుకుంటున్నాను, అది స్లైసెస్లా కట్ చేశానండి. అక్కడక్కడ ఆ టొమాటో పీస్ అనేది తగులుతుంటే ఆ టేస్ట్ బాగుంటుంది కాబట్టి. తర్వాత నేను ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసేసి, ఇప్పుడు మనం ఏదైతే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నామో జాక్ ఫ్రూట్ అనేది దాన్ని కూడా ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసేద్దాం. యాడ్ చేసేసి మంచిగా కలుపుకోవాలండి. అది బాగా ఫ్రై అవ్వాలి, మసాలా అంతా మిక్స్ అవ్వాలి. ఈ ఆనియన్ టమోటో ఏదైతే మసాలా ఉంటుందో అది మరియు జాక్ ఫ్రూట్ది కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు అంతా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా గార్నిష్ చేసేసి మళ్ళీ కలుపుకుందామండి. కలుపుకొనేసి కొద్దిగా మూత పెట్టేసి నేను ఇక్కడ నార్మల్ రైస్ అనేది తీసుకుంటున్నానండి. అది వాష్ చేసిన తర్వాత ఇందులోకి యాడ్ చే ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేశాను కదండి. ఇప్పుడు యాడ్ చేసి మంచిగా కలుపుకున్న తర్వాత విజిల్ పెట్టేసి రెండు విజిల్ వస్తే చాలండి. ఎందుకంటే పనసకాయ అనేది ఫస్టే ఉడికించుకుంటాం కదా, సో రైస్ మాత్రమే ఇప్పుడు ఉడకాలి కాబట్టి టూ విజిల్స్ వస్తే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అప్పుడు ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. అలాగే నేను ఇక్కడ క్యాప్ వేసే ముందరనే నేను కొద్దిగా ఏదైతే సోక్ చేసి పెట్టుకున్నానో గ్రీన్ పీసెస్, బఠానీలు అంటారు కదండి, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. అక్కడక్కడ తగిలితే ఆ టేస్ట్ బాగుంటుందని. అలాగే కొద్దిగా కొత్తిమీరను అలాగే పుదీనాని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత అదంతా ఫుల్ రైస్ అంతా సైడ్లో ఉండేదంతా తీసేసి వాటర్ యాడ్ చేసి అప్పుడు మనం మూత అనేది వేయాలండి. మూత వేసేసి టూ విజిల్స్ వస్తే చాలండి, పర్ఫెక్ట్గా బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. పోయిందండి. ఇది బాగా సువాసనతో ఫుల్ ఫ్లేవర్ఫుల్తో నాన్ వెజ్ బిర్యానీకి ఏమాత్రం తక్కువ కాదండి.
పక్కన రైతా లేదా ఉల్లిపాయ సాలెడ్తో సర్వ్ చేస్తే ఇంకా టేస్ట్ అదిరిపోతుందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి కొత్త రెసిపీలు మిస్ అవ్వకుండా ఉండండి. Thanks. మరొక టేస్టీ రెసిపీతో త్వరలో కలుద్దాం. Thank you for watching. Bye bye.